యా హలో నమస్తే, నేను మీ comic Anand. Welcome to Jaitra entertainment. So ఈ రోజు మనతో ఉన్నటువంటి ఒక స్పెషల్ గెస్ట్ ఎవరు అనుకుంటున్నారా?
అందరికీ నమస్కారం. మనసుకు శాంతి, ముఖంలో కాంతి ఉండాలంటే పొద్దున్నే లేగాలి.
ఎరా బతుకుతున్నామంటే కొంచెం అర్థం పర్థం ఉండాలిరా. పొద్దున్నే ఐదింటికి లేచాను. వాతావరణం చూస్తావా?
ఆ godavari మాండలికంతో అందరి హృదయాలను దోచుకుంటున్నటువంటి చిన్ని
ఏండోయ్ ఎలా ఉన్నారు? పెళ్లి కబురు అట్టుకొచ్చానండి. ఓ పాల్మి సొవిటాడేరంటే మన పెళ్లి కబుర్లు అన్నీ చెప్పేస్తానండి.
జర్నలిస్ట్ చిన్ని గారు అయితే మనతో ఉన్నారు. నమస్తే బ్రదర్.
నమస్తే అన్న, ఎలా ఉన్నారు?
నేను బాగున్నాను. సో నీకున్నటువంటి బిజీ షెడ్యూల్స్ ఎన్ని ఉన్నా సరే మా jaitra entertainment ప్రేక్షకులు అందరి కోసం నువ్వు మా స్టూడియోకి రావడం మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ముందుగా మీకే thank you so much అన్న, మాలాంటి కళాకారులను గుర్తించి ఇలా ఇంటర్వ్యూ చేస్తే బాగుంటుందని చెప్పి మాకు పిలుపునిచ్చినందుకు.
నువ్వు godavari లో మాండలికాన్ని, యాసని ఇంత అద్భుతంగా మాట్లాడుతున్నావు కదా, సో నువ్వు ఇలా బాగా మాట్లాడుతున్నావు అని నీకు సపోర్ట్ చేసి నువ్వు ఇలా చేయరా అని నీకు ఎంకరేజ్ చేసినటువంటి వాళ్ళు ఎవరు?
యాక్చువల్లీ ఈ టైప్ ఆఫ్ చేసినప్పుడు నాకు స్టార్టింగ్లో ఎంకరేజర్స్ తక్కువ. తర్వాత తర్వాత నా వేని చూసిన వాళ్ళు కానీ, ఫాలోవర్స్ కానీ, తర్వాత నా స్నేహితులు కాలేజ్ వాళ్ళు కానీ, వాళ్ళు స్టార్టింగ్ నాకు చాలా పుష్ ఇచ్చారు.
ఓకే,
మా టీచర్స్, ప్రిన్సిపల్స్ వీళ్ళందరూ కూడా సొంత డబ్బులు తీసి నాకు కాంపిటీషన్కి పెట్టుకునే వాళ్ళు అనమాట.
ఇంకొకటి ఏంటంటే నీ లైఫ్లో ఎన్నో విజయాలు ఉన్నాయి, దాంతోపాటు నువ్వు ఎంతో బాధతో ఉన్న క్షణాలు కూడా నీ గురించి చెప్పడం అయితే జరిగింది.
ఓకే,
సో అసలు ఇన్సిడెంట్ ఏంటి నీ ఫ్యామిలీ నీ ఫ్యామిలీ గురించి అడుగుతున్నాను, అమ్మా నాన్న.
యాక్చువల్లీ ఇది చిన్నప్పుడు when I was fourth standard ఆ టైంలో మా అమ్మగారు తప్పిపోయారు. అవన్నీ గుర్తు గుర్తు తెచ్చేసుకుని చాలా పెయిన్ఫుల్ అయిపోయింది.
సో దేనికోసం నువ్వు వచ్చావు అది కావాలి కదా.
ఓకే, ఇందులో గుర్తిస్తే నేను అందులోనే ఉండిపోతాను, కానీ నాకున్న కళలు నేను చంపుకోలేను కదా.
అవును,
నా పరిధిలో ఓ నలుగురికి నేను ఎలా యూజ్ అయ్యాను, ఒకరికి ఇలా ఎంటర్టైన్ చేశాను, లేదా నా slang ద్వారా ఇలా యూజ్ అయ్యాను అని చెప్పి నా నాలో ఉన్న టాలెంట్లు అన్నీ బయట పెట్టేద్దామని చూస్తూ ఉంటాను అన్నమాట.
ఓకే <laughs>
పిన్ టు పిన్ ప్రతిదీ రాసుకునే సబ్బు నుంచి మనం చదువుకునే పుస్తకం వరకు కూడా అన్నీ ఆయనే చూసుకున్నాడు.
ఓకే
నిజంగా ఆ టైంలో స్టిల్ నేను మా తమ్ముడు ఒక రోడ్డు మీద అడుక్కునే వాళ్ళం మేము.
ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో నీకు ఫాలోవర్స్ కూడా చాలా తక్కువ మంది ఉన్నారు, కానీ వ్యూస్ వ్యూవర్స్ మాత్రం చాలా ఎక్కువగా ఉన్నారు.
ఆ! హ్మ్. అవును.
అంటే నువ్వు చేస్తున్నది రీచ్ వస్తుంది కానీ ఫాలోవర్స్ ఎందుకు రావట్లేదు నాకైతే అర్థం కావట్లేదు.
ఏంటి నన్ను ఎటకారం చేస్తున్నావు నువ్వు? ఇప్పుడు అంటే మీదే వెడ్డింగ్ ఇన్విటేషన్ అనుకోండి. యాండోయ్ ఎలా ఉన్నారు? పెళ్లి కబురు ఎట్టుకొచ్చేయనండి. ఓ పాల్మి సోవిడి అడేరంటే ఆ కబురేడు చెప్పేస్తానండి మరి. ఇదిగో.